aanvi kamdar, ఈవిడ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఈవిడ ఇన్స్టాలో influencer అనమాట. ప్రస్తుతం ఈవిడికి మూడు లక్షల పైచిలుక ఫాలోవర్స్ ఉన్నారు. ఈవిడి కుంబి అంటే మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లాలో కుంబి వాటర్ ఫాల్స్కి వెళ్ళి అక్కడ కొంత ప్రకృతిని వాటిలో రీల్స్ చేసే ప్రయత్నంలో ఆవిడ జారిపడటం, మూడు వందల అడుగుల పైగా ఉన్నటువంటి లోయలో పడిపోవడంతో ఆవిడ దుర్మరణం పాలయ్యారు. తమిళ హీరో విజయ్ నటించినటువంటి వారిసు సినిమా ఇక్కడ షూటింగ్ చేశారని చెప్తున్నారు. ఆ షూటింగ్ జరిగిన తర్వాత ఈ ప్రాంతానికి ప్రజల తాకిడి ఎక్కువైందని చెప్తున్నారు. అంటే ఆ షూటింగ్ తర్వాత ఈ వాటర్ ఫాల్స్కి బాగా పేరు వచ్చినట్లుగా చెప్తున్నారు. తర్వాత నుంచి ఇంక అక్కడ నుంచి ఈ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ పలు రకాల వాళ్ళు అక్కడ రావటం, అక్కడ కొంతమంది లోకల్ పీపుల్ వాళ్ళని హెచ్చరిస్తున్నారు. హెచ్చరించినప్పటికి కూడా కొంత వీళ్ళ యాటిట్యూడ్, కొంత వీళ్ళ బిహేవియర్ కూడా ఏంటంటే కొంత రిస్కీ నేచర్ ఉంటుంది. మనం ఎంత రిస్క్ చేసి మన వీడియో తీస్తే మనకు అంత ఫేమ్ వస్తుంది, మన ఫాలోవర్స్ అంత పెరుగుతారనే థాట్లో వీళ్ళు ఉంటారు. కాబట్టి ఈవిడ కూడా ఇలాంటి రిస్క్ తీసుకున్నట్లుగా మనం భావించాలి. ఈమె తన ఇన్స్టా అకౌంట్లో ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటూ ఏం చెప్పిందంటే, ఈవిడ నేచర్ డిటెక్టివ్ అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ ఇచ్చుకుందనమాట. అంటే ఆవిడ ప్రకృతి అందాలని వాటిని రీల్స్ చేస్తూ ఇన్స్టాలో మంచి ఫాలోవర్స్ని బాగా సంపాదించుకుంది. అదే ఇప్పుడు ఆవిడకి ఆవిడ పాలిట మరణ శాసనం అయిందనమాట. అంటే గతంలో చేసిన ఇన్స్టా రీల్స్లో కూడా చూసుకుంటే ఎక్కువగా ఈవిడ ప్రకృతి అందాలనే రీల్స్గా చేయడం జరిగింది. ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, యువతకి ఈవిడ దుర్మరణం అనేది ఒక గుణపాఠం. ఎందుకంటే ఈ మధ్యన చాలామందిని మనం గమనించి ఉంటాం, ఇన్స్టా రీల్స్ కోసం అని చెప్పి నడు రోడ్డు మీద డ్యాన్సులు వేయటం, నడు రోడ్డు మీద పబ్లిక్లో రిస్కీ స్టంట్లు చేయటం, హెవీ ట్రాఫిక్ ఉన్నటువంటి రోడ్లలో ఇన్స్టా రీల్స్ చేయటం, యువత ఈ ఇన్స్టా రీల్స్ మోజులో పడి ప్రాణాలు కోల్పోవడం ఈ మధ్యకాలంలో చాలా వార్తల్లో విన్నాం మనం. ఇప్పుడు ఈ విషయం కూడా చూస్తే ఈమె చార్టెడ్ అకౌంటెంట్, అంటే గతంలో డెలాయిట్ కంపెనీలో పనిచేసినట్టు కూడా ఆవిడ ఇన్స్టాలో ఆ డీటెయిల్స్లో ఆవిడ పొందుపరచడం జరిగింది. అంటే ఇప్పుడు ఆవిడ చార్టెడ్ చార్టెడ్ అకౌంటెంట్, ఆమె వయసు ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. అంటే ఆవిడ జీవితం, ఆవిడ లైఫ్ ఇంకా చాలా ఉంది. కానీ ఆ ఇన్స్టాలో రీల్స్ మోజులో పడి ఆవిడ తన ప్రాణాన్ని పణంగా పెట్టి రీల్స్ చేయడం, ఇలాంటి రిస్కీ స్టంట్లు చేయడం వల్ల ఏమవుతుందంటే, ఆవిడ కష్టపడి అయితే ఫాలోవర్స్ని సంపాదించుకుంది. ఇప్పుడు మూడు లక్షల పైగా ఫాలోవర్స్ ఉన్నారు ప్రస్తుతం ఆవిడ అకౌంట్కి. కానీ ఉపయోగం ఏముంది, ఆవిడే భూమి మీద లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. రీల్స్ చేయొచ్చు, కొంత సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని చేయాలి. ప్లస్ ఇలాంటి ప్రకృతి అందాల మీద రీల్స్ చేసేవాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతిలో ఎంత ఆహ్లాదకరమైన దృశ్యాలు మనకి దర్శనమిస్తాయో వాటి వెనకాల అంతే అపాయకరమైనటువంటి పరిణామాలు కూడా ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఈ ప్రకృతి అందాలని రీల్స్ చేసేవాళ్ళు కానీ, అసలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే యువత ఎవరైనా కూడా కొంత వాళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని చేస్తే మంచిది. ఆవిడ వాటర్ ఫాల్స్కి వెళ్ళిన తర్వాత పైన కొంత ఎత్తైన ప్రాంతంలోకి వెళ్ళడం జరిగినట్లు జరిగినట్లుగా చెప్తున్నారు. ఆ ఎత్తైన ప్రాంతంలోకి వెళ్ళి ఒక రీల్ షూట్ చేసే క్రమంలో ఆవిడ స్కిప్ అయ్యి పక్కకు పడిపోవడం జరిగినట్లుగా, పడిపోయి లోయలోకి జారిపోయినట్టు చెప్తున్నారు. ఇక్కడ రెస్క్యూ టీం కూడా వెంటనే స్పందించారు. అంటే ఈవిడ పడిన వెంటనే కూడా వెంటనే రెస్క్యూ టీం రంగంలో దిగింది. మొత్తం ఆ లోయలో దిగటం, ఆవిడని పైకి తీసుకురావడం ఇవన్నీ చేశారు. మొత్తం వీళ్ళు ఏడు మంది గ్రూప్గా కలిసి ఈ పిక్నిక్ వెళ్ళినట్లుగా చెప్తున్నారు. ఈ మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా వెంటనే ఆవిడ యాక్సిడెంట్ జరగంగానే, ఆవిడ లోయలో పడంగానే కొంత ఇన్ఫార్మ్ చేయడం, రెస్క్యూ టీంకి ఇన్ఫార్మ్ చేయడం, ఎమర్జెన్సీ నెంబర్కి కాల్ చేయడం, ఇవన్నీ చేయడం వలన వెంటనే కొంతమంది రెస్క్యూ చేయడానికి కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు రావడం జరిగింది. రెస్క్యూ టీం కూడా బాగా పనిచేశారని చెప్పాలి. Six to seven hours work చేసిన తర్వాత ఆ రెస్క్యూ టీమ్స్ ఈవిడ్ని కనుగొనడం జరిగింది. ఆ లోయలో కనుగొని ఆవిడని పైకి తీసుకురావడం జరిగింది. పైకి వచ్చేటప్పటికి ఆవిడ కొన ఊపిరితో ఉన్నట్టుగా చెప్తున్నారు. హాస్పిటల్కి వెళ్ళే టయానికి ఆవిడ ప్రాణం పోయినట్లుగా డాక్టర్ ధృవీకరించారని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ విషయాలన్నీ మనం బేరీజు వేసుకుంటే యువత ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేవాళ్ళు కానీ, ఇలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతో వీడియోలు చేసేవాళ్ళు ఎవరైనా కూడా తగు జాగ్రత్తలు తీసుకుని చేయాలి. మీరు బాగా కష్టపడతారు, మంచి మంచి మీ వ్యూవర్స్కి లేదా మీ సబ్స్క్రైబర్స్కో మంచి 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 వీడియోలు చేసి ఇస్తారు. కానీ మీరు ఏదో ఒక అపాయకరమైన కార్యక్రమంలో లేదా ఏదైనా అపాయం కలిగించే వ్యవహారంలో ఉండి మీరు ప్రాణాలు కోల్పోయారనుకోండి, మీ సబ్స్క్రైబర్స్ని మీరు వాళ్ళందరూ ఎంతమంది ఇప్పుడు మిలియన్ సబ్స్క్రైబర్స్ని సాధించినా కూడా మీరే ప్రాణాలతో లేనప్పుడు ఉపయోగం ఏమని చెప్పండి. ఇప్పుడు ఆవిడకి మూడు లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు ఆవిడ తనువు చాలించింది. కాబట్టి యువతకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకుని వీడియోలు చేయండి. ఇప్పుడు ఈవిడ ప్రాణం పోవడం అనేది యువతకి పాఠం కావాలి. ఖచ్చితంగా ఈ ఇన్స్టా రీల్ చేసేవాళ్ళు కానీ, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా కూడా వాళ్ళు చేసే రిస్కీ ఫీట్స్కి తగు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ ప్రాణాపాయం అంటే ప్రాణాలు పోయే అంత రిస్కీ ఫీట్లు చేసి మీరు సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని సంపాదించుకున్నా కూడా ప్రాణమే లేనప్పుడు మీరు ఎంత డబ్బులు సంపాదించినా, ఎంత వ్యూవర్షిప్ పెంచుకున్నా, ఎంతమంది ఫాలోవర్స్ని సంపాదించినా ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకుని వీడియోలు చేసే యువత కానీ యూత్ కానీ దృష్టిలో పెట్టుకుని చేస్తారని ఆశిద్దాం.